హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ చిత్తూరు జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ అంటే ఈ యొక్క కట్ ఆఫ్ అనేది నా యొక్క అంచనా మాత్రమేనండి, don't take negativity అండి. ఓకేనండి. ఇప్పుడు 2016, 18, 22 ఈ యొక్క నోటిఫికేషన్లో పోస్టుల సంఖ్య ఎంత ఉంది, ఆ యొక్క 16, ఆ యొక్క 18 యొక్క కట్ ఆఫ్ ఎలా ఉందో చూసి మనం 2024 యొక్క కట్ ఆఫ్ అనేది, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చెప్దాం ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి. ఓకేనా? ముందుగా 2016లో అసలు పోస్టుల సంఖ్య వచ్చేసి 119 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? 119 పోస్టులకు మరి కట్ ఆఫ్ ఎలా ఉందో చూద్దాము. ఓసీ అభ్యర్థులకు 128 ఉంది, ఉమెన్స్కి అయితే 96 ఉందండి. అదేవిధంగా బీసీఏకి అయితేనేమో 124 ఉంది, ఉమెన్స్కి 92 ఉంది. బీసీబీఏ వచ్చేసి 122 ఉంది, ఉమెన్స్కి 87 ఉంది. అదేవిధంగా బీసీడీకి అయితే ఇక్కడ బీసీసీ లేనిదబ్బా చెప్పలేదనుకోవద్దు. ఈ యొక్క 2016లో యొక్క కట్ ఆఫ్ ఎటువంటి అప్డేట్ అయితే లేదు అక్కడ, 2018లో కూడా లేదు, 2024లో కూడా 4లో కూడా ఉంటుందో ఉండదో తెలియదు ఫ్రెండ్స్. దాని గురించి నేను చేయలేదు, ఎందుకంటే ప్రీవియస్ ద్వారా మనం చేసాం కాబట్టి. ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి బీసీడీలో వచ్చేసి 123 ఉంది, ఈ యొక్క 92 ఉందండి. ఇక్కడ బీసీఈకి వచ్చేసి 105 ఉంది. అదేవిధంగా ఎస్సీకి వచ్చేసి 115, ఉమెన్కి వచ్చేసి 86 ఉందండి. ఎస్టీకి వచ్చేసి 104, ఉమెన్స్కి వచ్చేసి 80 ఉందండి. అంటే 2016లో 119 పోస్టులకు గాను కట్ ఆఫ్ ఇలా ఉంది ఫ్రెండ్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా పోస్టుల సంఖ్య 119 చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది కట్ ఆఫ్. ఇప్పుడు 2018 సంబంధించి చూద్దాం ఫ్రెండ్స్. 2018లో పోస్టుల సంఖ్య 130, అంటే ఇక్కడ 119 అంటే 11 పోస్టులు పెరగడం జరిగింది. అంటే కట్ ఆఫ్ ఎలా తగ్గింది? ఇక్కడ పేపర్ అది కాక ఇక్కడ ఈజీగా ఉంది పేపరు, అందువలన 128 వెళ్ళింది అనుకో ఓసీకి, ఇక్కడ 120 అంటే కష్టంగా ఉన్నప్పుడు ఇలా ఉందన్నమాట. ఈసారి కష్టంగా ఇచ్చినా ఈజీగా ఇచ్చినా ఎలా ఉంటుందో కట్ ఆఫ్ అనేది ఒకే రీతిలో ఉంటుంది. నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ తర్వాత అదే టాపిక్. సరే, ఇప్పుడైతే ఇక 2018లో పోస్టుల సంఖ్య 130 పోస్టులకు గాను ఓసీ అభ్యర్థులకు 120 కట్ ఆఫ్, ఉమెన్స్కి అయితే 97 ఉంది. బీసీఏకి అయితే 118, 96 ఉందండి. బీసీబీకి అయితే 113, ఉమెన్కి వచ్చేసి 95 ఉందండి. బీసీడీకి అయితే 115, ఉమెన్స్కి అయితే 95 అండి. అదేవిధంగా బీసీఈకి అయితే 105 ఉందండి. ఎస్సీకి అయితే 110, 91 ఉంది ఉమెన్కు. ఎస్టీకి అయితే 104, ఉమెన్స్కి అయితే 87. ఇది ఫ్రెండ్స్ 2018లో మనకు 130 పోస్టులకు గాను కట్ ఆఫ్ అయితే ఇలా ఉంది. ఇక్కడ 16లో పేపర్ కష్టం ఈజీగా ఉంది, కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఏదేమైనా 130 దాటలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే 2018లో ఈ యొక్క పేపర్ అనేది కష్టంగా ఉంది. ఇక్కడ చూస్తే ఎక్కడ కూడా 120 దాటలే. చూడండి, 120 ఎక్కడ దాటలేదు. ఇక్కడ 120 దాటలేదు, 100 ఇక్కడేమో 30 దాటలేదు. కష్టం ఈజీగా ఉన్నప్పుడు 30 దాటలా, కష్టంగా ఉన్నప్పుడేమో 20 దాటలేదు. ఇప్పుడు పేపర్ 240 పోస్టులు ఫ్రెండ్స్, భారీ భారీ నోటిఫికేషన్ ఇది. రెట్టింపైన డబల్ అయినాయి అనమాట. 240 పోస్టులు అంటే మామూలు విషయం కాదు. ఈసారి అభ్యర్థులు చాలా చాలా ఈజీగా కొట్టచ్చు. చిత్తూరు జిల్లా అభ్యర్థులు కొంచెం కష్టపడండి, అంతేగాని ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయొద్దు మీ యొక్క ప్రిపరేషన్లో. ఈజీగా కొట్టేయచ్చు జాబు.
ఓకేనండి. నెక్స్ట్ పోస్టుల సంఖ్య చూసుకున్నట్టయితే 240 పోస్టులు ఉన్నాయి. మరి ఓసీ అభ్యర్థులకు 120 నుండి 122. ఇదేంది బ్రదర్, అక్కడ ఫస్ట్ 130 పోస్టులకే మీరు 120 కట్ ఆఫ్ ఉంటే మీరేంది 120 22 అంటున్నా అనుకోవచ్చు మీరు. కానీ నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒకవేళ పేపర్ ఈజీగా ఉన్నప్పుడు ఇంతకంటే దాటిపోయే ప్రసక్తి లేదు. అంటే ఈ యొక్క 122 ఉంది కదా, ఈ యొక్క 122కు తగ్గే ప్రసక్తి ఉంటుంది కానీ ప్లస్ అయ్యే అవకాశం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ప్లస్ అయ్యే అవకాశం అయితే లేదు, మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది కానీ ప్లస్ అయ్యే అవకాశం లేదు. అందుకని ఈ విధంగా నేను ఇచ్చాను. ఇక్కడ బీసీఏకి వచ్చేసి 116 నుండి 118 అండి. ఉమెన్స్కి అయితే ఓసీలో 91, 93. ఉమెన్స్ అభ్యర్థులు ఇక్కడ ఓసీ కేటగిరీ చెందిన ఉమెన్ అభ్యర్థులు మీ యొక్క స్కోరు 90, 95 బిలో ఉంటే చాలండి. 90, 95 మధ్యలో ఉంటే మీరు హ్యాపీగా ఉండొచ్చు, జాబ్ వస్తుందని. బీసీఏ అభ్యర్థులు అయితే 80, 80 నుండి 90 తగ్గచ్చు కట్ ఆఫ్. ఓకేనండి, ఇంకా తగ్గచ్చు, 1-2 మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది కానీ పెరిగే అవకాశం అయితే లేదు. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్. బీసీబీలో వచ్చేసి 113 నుండి 115, 85 to 87 women's. అదేవిధంగా బీసీడీ వచ్చేసి 115 నుండి 117, 89 to 91 ఈ మధ్యలో ఉంటుంది. ఈసారి బీసీడీ వాళ్ళు ఈజీ కొట్టచ్చండి జాబు. ఇక్కడ ఇంతకంటే తక్కువ కట్ ఆఫ్ నాకు తెలిసి ఏ ఒక్క నోటిఫికేషన్ కూడా లేదండి, ఇంతకంటే తక్కువ కట్ ఆఫ్. కాబట్టి ఈ యొక్క ఇంతకంటే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది కానీ ఇంతకంటే తగ్గే అవకాశం ఈ యొక్క నోటిఫికేషన్ ఉంటుంది కానీ ఏ నోటిఫికేషన్ కూడా అంత కనిపించట్లేదు. ఇక్కడైతే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. బీసీఈ అభ్యర్థులకు 101 నుండి 103, ఎస్సీ అభ్యర్థులకు 107 నుండి 109, ఉమెన్స్కి అయితే 80 నుండి 82, ఎస్టీ అభ్యర్థులకి అయితే 102 నుండి 104, ఉమెన్స్కి అయితే 78 నుండి 80. ఏంటి కదా ఎంత ఎక్కువ ఉంటుందా అంటే చాలా తగ్గే అవకాశం ఉంటుంది. -2 కానీ -3 కానీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉమెన్స్ అభ్యర్థులు అయితే ఎస్సీ ఎస్టీ చెందిన ఉమెన్స్ అభ్యర్థులైతే మీ యొక్క స్కోరును 75 నుండి 80 ఈ మధ్యలో తెచ్చుకోండి, హ్యాపీగా ఉండొచ్చు. జాబ్ పక్కా వస్తుంది జాబు, నా యొక్క అంచనా ప్రకారం అయితే పక్కా వస్తుంది. అదే పురుష అభ్యర్థులైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే ఎస్సీ అభ్యర్థులు అయితేనేమో 110 చాలండి, 110 105 నుండి 110 నుండి చాలు. అదే పురుష అభ్యర్థులు ఎస్టీ అభ్యర్థులు అయితేనేమో 100 నుండి 105 ఈ మధ్యలో ఉంటే హ్యాపీగా ఉండొచ్చు. అదేవిధంగా బీసీలో ఇంకా చూసుకున్నట్లయితే ఏదేమైనా 115 నుండి 120 మధ్యలో ఉంటే చాలు. ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు అయితే 120 నుండి 122, 123 ఈ విధంగా ఉంటే చాలు. ఇది నా యొక్క ఎక్స్పెక్టేషన్. ఇదైతే ఇంతకంటే దాటిపోయే అవకాశం లేదు, నేను క్లియర్గా స్పష్టంగా ఇస్తున్నాను, ఇంతకంటే దాటిపోయే అవకాశం లేదు. ఓకే, నా యొక్క అంచనా ప్రకారం అయితే దాటిపోయే అవకాశం లేదు. కానీ -1 కానీ చూడండి, మళ్ళీ క్లియర్గా ఇస్తున్నాను, -1 కానీ -2 కానీ అయ్యే అవకాశం ఉంటుంది కానీ ప్లస్ అయ్యే అవకాశం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్లస్ అయ్యే అవకాశం లేదు. ఈ యొక్క టార్గెట్, ఈ యొక్క స్కోర్ని టార్గెట్ పెట్టుకుని మీరు చదివినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. Okay friends, main exam events అయిపోయి మెయిన్స్ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఈ యొక్క వీడియోను నాకు మీరు సెండ్ చేయండి నాకు వాట్సాప్ నెంబర్కు. అప్పుడు మీరే అంటారు, అవును బ్రదర్ మీరు చెప్పింది కరెక్టే, 100% ఇలానే జరిగింది అంటారు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ యొక్క టార్గెట్ పెట్టుకుని చదువుకోండి. Okay friends, అంతే friends, thank you, thank you so much. ఇంకోటి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీకోసమే నేను చేసేది. Okay friends, thank you, thank you so much. Next వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి వీడియో చేయడం జరుగుతుంది. Okay friends, thank you, thank you so much.